నిర్మల్ పట్టణంలోని గండిరామన్న దత్తసాయి దేవాలయంలో దత్త జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని 3 రోజులుగా అఖండ సాయినామ పారాయణం నిర్వహిస్తున్నారు. రోజు సాయి పారాయణం, సాయి పల్లకి సేవలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధుల గుండా సాయిబాబా పల్లకి ఊరేగించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. సాయి పల్లకి పురవీధుల్లో ఊరేగింపు సందర్భంగా మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. దత్త జయంతిని పురస్కరించుకుని గండిరామన్న దత్తసాయి దేవాలయంలో అఖండ సాయినామ పారాయణాన్ని నిర్వహిస్తున్నామని, ఈ రోజు సాయి పారాయణం చివరి రోజు కావడంతో సాయి పల్లకి ఊరేగింపు నిర్వహించామని, రేపు దత్త జయంతి సందర్భంగా అర్చన అభిషేకాల అనంతరం అన్నదానం నిర్వహించనున్నట్టు ఆలయ సింగిల్ ట్రస్ట్ చైర్మన్ లక్కడి జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
సాయి పారాయణము ఈ రోజుతో ముగిసింది. సాయి రథాన్ని నిర్మల్ పట్టణ ప్రధాన వీధుల గుండా బయలుదేరడం జరిగింది. దత్త జయంతి రేపు ఉదయం నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఉదయం 6 గంటలకు బాబా అభిషేకంతో ప్రారంభమవుతుంది. అఖండ సాయినామము రేపు 12 గంటలకు ముగుస్తుంది.